నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈరోజు నుంచి సోమవారం ఉదయం వరకు మనం చూసుకుంటే అస్థిరమైన వాతావరణ పరిస్థితులు ఉంటాయని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. కువైట్లో ఈరోజు మరియు తర్వాతి రోజుల్లో ఉరుములు మరియు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ ప్రకటించింది. వారాంతపు వాతావరణం పగటిపూట వేడిగా మరియు చల్లగా ఉంటుంది రాత్రి వేళల్లో. అంటే శుక్రవారం కానీ శనివారం కానీ పగలు మనం చూసుకుంటే కొద్దిగా వేడి వాతావరణం ఉంటే రాత్రి వేళ చల్లటి వాతావరణం ఉంటుందని చెప్పేసి, అలాగే కువైట్లో మనం చూసుకుంటే శనివారం నుంచి ఆదివారం సోమవారం ఉదయం వరకు కువైట్లోని కొన్ని ప్రాంతాలలో ఉరుములు మరియు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ ప్రకటించింది. ముఖ్యంగా తీర ప్రాంతాలు మరియు దక్షిణ ప్రాంతాలలో కొన్ని సమయాలలో ఉరుములతో కూడిన వర్షాలు కురుస్తాయని చెప్పేసి, సాయంత్రం పొగమంచు కారణంగా దృశ్యమానత తగ్గుతూ ఉందని చెప్పేసి, పగటిపూట వేడిగా మరియు రాత్రిపూట చలిగా ఉంటుంది. పొగమంచు మరియు వర్షం కురిసే సమయంలో వాహనాలు నడుపుతూ ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు కువైట్లోని డ్రైవర్లకు సూచించారు. ముఖ్యంగా మనం చూసుకుంటే కానీ సాయంత్రం నుంచి తెల్లవారుజామున వరకైతే పొగమంచు అధికంగా ఉంటుందన్నమాట. ఈ సమయంలో డ్రైవింగ్ చేసేవారు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి, పొగమంచు మరియు వర్షం కురిసే సమయంలో వాహనాలు నడుపుతూ ఉన్నప్పుడు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కువైట్లోని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ కువైట్లో ఒక పక్క పొగమంచు ఉంది, మరోవైపు చూసుకుంటే వర్షాలు కురుస్తాయంటూ ఉన్నారు. పగటిపూట వేడిగా ఉంటుంది, రాత్రిపూట చల్లగా ఉంటుంది. అస్థిరమైన వాతావరణ పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి కువైట్ వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు దానికి సంబంధించి ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవాలని కూడా వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.